అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని ముప్పై ఆరో భాగాన్ని వినేద్దామండి. గౌతమ్ బెడ్పై కూర్చుంటే అతని పక్కనే భుజంపై తలవాల్చి చేయి చుట్టుకొని కళ్ళు మూసుకుంది సంగీత. అలా ఎంతసేపున్నా గౌతమ్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో సంగీతకి చిరాగ్గా అనిపించింది. గౌతమ్, అలా సైలెంట్గా కూర్చోకపోతే సరదాగా ఏదైనా మాట్లాడొచ్చు కదా అంది సంగీత గారంగా. ఇంకేం మాట్లాడాలి? చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూల్ దగ్గర నుంచి నిన్న మొన్నటి వరకు పనిచేసిన ఆఫీసులో విషయాల వరకు అన్నీ నీకు చెప్పేశాను. ఇంతకు మించి చెప్పడానికైతే నా దగ్గర ఏమీ లేదు. ఒకవేళ నీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పు, వింటాను అన్నాడు గౌతమ్ సీరియస్గా. నాకు ఒంటరిగా ఉండడానికి బోరు కొడుతుందని నిన్ను పిలిస్తే నువ్వు రొమాన్స్ తప్ప ఏమీ చేయట్లేదు. టైంపాస్ కావడానికి ఎంటర్టైనింగ్గా ఏదైనా చేయొచ్చు కదా అంది సంగీత. ఆల్రెడీ చెప్పాను కదా, నాకైతే ఏం తోచట్లేదు. నీ దగ్గర ఏదైనా ఐడియా ఉంటే చెప్పు, చేద్దాం అన్నాడు గౌతమ్ ఆమె బుగ్గపై ముద్దు పెడుతూ. కాసేపు ఆలోచించగానే ఆమెకేదో గుర్తొచ్చినట్టుగా మొహం వెలిగిపోయింది. హా, గుర్తుకొచ్చింది. నువ్వు రాకముందు చికెన్ బిర్యానీ చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నాను. నువ్వు వస్తాననేసరికి ఆ విషయం మర్చిపోయాను. పద, బిర్యానీ చేసుకొని తిందాం, బాగుంటుంది అంది సంగీత ఉత్సాహంగా. ఓహో, మరి ఆ విషయం చెప్పవే. ఎలాగో ఇంట్లో ఎవరూ లేరన్నావుగా, ఆ వంట ఏదో ఈరోజు నేనే చేస్తాను, నువ్వు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు అన్నాడు గౌతమ్ ఆనందంగా లేచి నిల్చొని. వాట్, నువ్వు బిర్యానీ చేస్తావా? నీకు కుకింగ్ కూడా వచ్చా అని అడిగింది సంగీత ఆశ్చర్యంగా చూస్తూ. అంటే సత్య రాకముందు మా ఇంట్లో వంట పని మనిషి చేసేది. ఎప్పుడైనా ఏదైనా కారణం చేత ఆవిడ రాలేకపోతే ఆ రోజు ఇంట్లో వంట నేనే చేసేవాణ్ణి. అలా యూట్యూబ్లో చూసి బుక్స్లో చదివి ఒక మాదిరిగా నేర్చుకున్నాను అని చెప్పాడు గౌతమ్ చిరునవ్వుతో. అయితే పద చూద్దాం నీలో ఈ టాలెంట్ ఎంతవరకు ఉందో అంటూ సంతోషంగా బయటికి నడిచింది సంగీత. గౌతమ్ కూడా నవ్వుకుంటూ ఆమె వెనకాలే వెళ్ళాడు. కృష్ణతో తమ ప్రేమ విషయం చెప్పాక ఆనందంగా ఇంటికి బయలుదేరారు ఆదిత్య మరియు సత్య. కార్ డ్రైవ్ చేస్తున్న ఆదిత్య ఒకసారి తన పక్కన విండోలో నుంచి బయటికి చూస్తూ కూర్చున్న సత్యని గమనించాడు. గ్రీన్ శారీలో అచ్చమైన తెలుగింటి అందాన్ని పోతపోసినట్టుగా ఉంది. లూజుగా వదిలేసిన హెయిర్ గాలితో ఊసులాడుతూ ఊగుతుంటే చిన్నగా మెరుస్తున్న చెమట బిందువులు ఆ సన్నని నడుం మడతలో చిక్కుకొని సుకుమారంగా నలిగిపోతున్నాయి. ఈ రోజు నుంచి ఆ అందం పూర్తిగా తన సొంతం. కాదనడానికి, విడదీయడానికి తమ మధ్య మూడో మనిషి అంటూ ఎవరూ లేరు. ఆ ఆలోచన రాగానే అత్యంత సంతోషంగా కారులో ఎఫ్ఎం ఆన్ చేశాడు ఆదిత్య.
అందులో కూడా లవ్ సాంగ్స్ వచ్చేసరికి ఆహా, ప్రకృతికి కూడా మన విషయం అర్థమైపోయినట్టుంది, చాలా కోఆపరేట్ చేస్తుంది అనుకుని తను కూడా ఆ పాటల్ని హమ్ చేయడం మొదలుపెట్టాడు ఆదిత్య. అప్పటి వరకు ఏదో ఆలోచించుకుంటూ బయటకు చూసుకుంటున్న సత్య ఆ సౌండ్స్ విని వెనక్కి తిరిగి చూసింది. కారు డ్రైవ్ చేస్తూనే అటూ ఇటూ ఊగుతూ పాటలు పాడుకుంటున్న ఆదిత్యని చూడగానే ఆమె మొహంపై తెలియకుండానే చిరునవ్వు వచ్చేసింది. ఏమైంది అయ్యగారికి, ఉన్నట్టుండి హుషారుగా సాంగ్ స్టార్ట్ చేశారు అని అడిగింది సత్య నవ్వుతూ. హుషారు కాకపోతే మరింకేంటి బంగారం, ఎలాగో కృష్ణ కూడా మన రిలేషన్ని యాక్సెప్ట్ చేసేశాడు కనుక ఇంకిప్పుడు మనకి ఏ అడ్డు లేదు. గౌతమ్ మ్యారేజ్ అయ్యాక మనం కూడా మన న్యూ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. హలో శ్రీవారు, కాస్త తగ్గండి. ఇంతకు ముందు కూడా ఇలాగే అత్యుత్సాహానికి పోయి ఒక పద్ధతి పాడు లేకుండా ఫస్ట్ నైట్ ప్లాన్ చేశాం. చివరికి ఏమైంది? ఒకసారి గౌతమ్ లవ్ విషయంలో సతీష్ వల్ల నువ్వు డిస్టర్బ్ అయ్యి క్యాన్సిల్ చేసావు. అది కాస్త ఎలాగోలా సెటిల్ అయింది కదా అనుకుని మళ్ళీ రెండోసారి ప్లాన్ చేస్తే ఈసారి రాధ రూపంలో పెద్ద సునామీయే వచ్చింది. దేవుడి దయవల్ల పెద్దగా నష్టం లేకుండానే వచ్చిన సునామీ వెలిసిపోయింది. కనీసం ఇప్పుడైనా పురోహితుడి ద్వారా పంచాంగం ముహూర్తాలు చూసి ఆయన మంచి రోజు అని చెప్తే అప్పుడు ప్లాన్ చేసుకుందాం, ఏమంటావ్ అని అడిగింది సత్య సీరియస్గా చూస్తూ. నీ ఇష్టం బంగారం, ఇకపై నువ్వేదంటే అదే, ఎలా అంటే అలాగే. మన లైఫ్కి సంబంధించిన ఏ డెసిషన్ అయినా నువ్వు చెప్పు, నేను ఫాలో అవుతాను అంటూ కారు సైడ్కి ఆపేశాడు ఆదిత్య. ఇదేంటి ఇక్కడ ఆపేశావు, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది సత్య కంగారుగా. ప్రాబ్లం ఏమీ కాదు, ఇద్దరం కలిసి బిర్యానీ తిందామని రెస్టారెంట్ ముందు ఆపానంతే అంటూ కారు దిగాడు. అప్పుడు గమనించింది సత్య తాము ఉన్నది ఒక ఫేమస్ రెస్టారెంట్ ముందని. బిర్యానీ కావాలంటే ఇంటికి వెళ్ళాక నేనే చేసి పెడతాను కదా, ఇక్కడ తినడం అవసరమా అని అడిగింది సత్య కారు దిగుతూ. రోజు ఇంట్లోనే తింటూ ఇంట్లోనే ఉంటూ ఇంట్లోనే కూర్చుంటే ఇంకా లైఫ్లో చేంజ్ ఏ ఉంటుంది బంగారం. అప్పుడప్పుడు ఇలాంటి అవుట్ సైడ్ ఫుడ్ కూడా టేస్ట్ చేస్తేనే థ్రిల్ అంటూ చిరునవ్వుతో లోపలికి నడిచాడు ఆదిత్య. సత్య కూడా చిరునవ్వుతో భర్త వెనకాలే నడిచింది. సతీష్ మరియు వాసంతి ఇంటి ముందు కారాపి దిగారు. సినిమా బాగుంది కదా అని అడిగాడు సతీష్ చిరునవ్వుతో.
హీరో హీరోయిన్ లవ్ స్టోరీ చూస్తున్నంతసేపు నాకు మనం ప్రేమించుకున్న రోజులే గుర్తుకొచ్చాయి అంది వాసంతి తలదించుకొని. నాకైతే వాళ్ళ రొమాంటిక్ సీన్స్ చూశాక మన ఫస్ట్ నైట్ గుర్తుకొచ్చింది. ఖచ్చితంగా ఈరోజు నైట్కి సెకండ్ షో ప్లాన్ చేయాల్సిందే అన్నాడు సతీష్ కొంటెగా చూస్తూ. చిప్పో, నీకు అసలు సిగ్గులేదు, ఎప్పుడు చూసినా అదే అంటూ సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది వాసంతి. ఇదేంటి, హాల్లో చూస్తే ఎవరూ కనిపించట్లేదు, కానీ డోర్స్ మాత్రం బార్లా తెరిచిపెట్టున్నాయి అని అడిగాడు సతీష్ సోఫాలో కూర్చుంటూ. సంగీత కిచెన్లో ఉందేమో చూస్తాను అంటూ వెళ్ళిన వాసంతి అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూసి ఆశ్చర్యపోయింది. సంగీత ఫ్లోర్పై కూర్చొని క్యారెట్ తింటూ కబుర్లు చెప్తుంటే అవి వింటూ గౌతమ్ ఉత్సాహంగా బిర్యానీ రెడీ చేస్తున్నాడు. ఏమండి, ఒకసారి ఇలా రండి అంటూ మెల్లగా సైగ చేసి భర్తని పిలిచింది వాసంతి. భార్య పిలవడంతో సతీష్ కూడా అక్కడికి వెళ్ళాడు. కిచెన్లోకి చూస్తూ భార్యలాగే అతను కూడా షాక్ అయ్యాడు. వీళ్ళేంటే మరీ ఇంత ఫాస్ట్గా ఉన్నారు అన్నాడు సతీష్ ఆశ్చర్యంగా. మామూలుగా ఏ ఛాన్సు దొరక్కపోతేనే లవర్స్ ఎలాగోలా అవకాశం సృష్టించుకొని కలిసి ఎంజాయ్ చేయడానికి ప్లాన్ చేస్తారు. అలాంటిది లవ్ కాస్త మ్యారేజ్ వైపు నడుస్తూ అందులో కూడా ఇంత ఓపెన్ ఛాన్స్ ఇస్తే వాళ్ళు మాత్రం వదులుకుంటారా అంది వాసంతి నవ్వుతూ. వాళ్ళు ఇంకా ఏం చేస్తారా అని భార్యాభర్తలిద్దరూ అక్కడే గోడచాటు నిల్చొని చూడసాగారు. కాసేపటికి బిర్యానీ కంప్లీట్ కావడంతో గౌతమ్ స్టవ్ ఆఫ్ చేశాడు. అక్కడున్న ఒక ప్లేట్ తీసి వేడివేడి బిర్యానీ వడ్డించి ప్రేమగా ప్రియురాలి చేతికిచ్చాడు. వేడిగా ఉన్నా సరే నోటితో ఊదుకుంటూ మెల్లగా కొంచెం తింది సంగీత. ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాక సంగీత రాయిలా బిగుసుకుపోయింది. ఏమైంది సంగీత, అలా అయిపోయావు? కొంపతీసి బిర్యానీ బాలేదా, లేక సాల్ట్ ఏమైనా ఎక్కువైందా అని అడిగాడు గౌతమ్ కంగారుగా. సంగీత ప్లేట్ పక్కన పెట్టి ఫ్లోర్ పై నుంచి కిందికి జంప్ చేసింది. పట్టరాని సంతోషంతో గౌతమ్ బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేసింది. బావుందా అంటావేంటి గౌతమ్, అదిరిపోయింది. మన పెళ్ళయ్యాక వీక్లీ ఒక్కసారైనా నీ చేత్తో ఇలాంటి బిర్యానీ వండించుకుంటాను అంది సంగీత ఆనందంగా. ఆమె సంతోషంగా చెప్పడంతో గౌతమ్ కూడా తేలిగ్గా ఫీల్ అయ్యాడు. అంత అద్భుతమైన బిర్యానీ అయితే కొంచెం మాకు కూడా పెట్టొచ్చుగా అని గట్టిగా అడిగాడు సతీష్. ఆ వాయిస్ విని ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. వాసంతి మరియు సతీష్ చేతులు కట్టుకొని వాళ్ళ వైపే సీరియస్గా చూస్తున్నారు. సడన్గా వాళ్ళని అక్కడ చూసేసరికి ఇద్దరూ గతుక్కుమన్నారు. వాళ్ళు ఒక్కో అడుగు ముందుకు నడుస్తూ తమ వైపు వస్తూ ఉండడంతో సంగీత కంగారుగా గౌతమ్ చెయ్యి గట్టిగా పట్టుకుంది.
ఏమో అనుకున్నాను కానీ నేను ఊహించిన దానికన్నా నీలో విషయం కూసింత ఎక్కువే ఉంది బావా అన్నాడు సతీష్ వెటకారంగా. అది బావా, మరేమో మీ చెల్లి బోరు కొడుతుందంటేను ఏదో టైంపాస్ కోసం అలా చేస్తున్నానంతే అన్నాడు గౌతమ్ కంగారుగా చూస్తూ. అరే ఏంటండి మీరు అక్కడికేదో తప్పంతా మా అబ్బాయిదే అయినట్టు అలా చూపులతో భయపెట్టేస్తున్నారు? ఇంట్లో ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నానని మీ అమ్మాయి ఫోన్ చేసి చెప్పకుండానే మా అబ్బాయి మీ ఇంటి వంటగది వరకు వచ్చాడా అని అడిగింది వాసంతి నవ్వుతూ మరదల వైపు చూసి. పోవదినా నువ్వు మరీను అంటూ చేతులతో మొహం దాచుకొని సిగ్గుపడుతూ అక్కడి నుంచి తన రూమ్కి పారిపోయింది సంగీత. గౌతమ్ మాత్రం ఏం చెప్పాలో అర్థం కాక బిత్తర చూపులు చూడసాగాడు. ఇంకేం ఆలోచిస్తున్నారు గోరింక గారు? చిలక పైకి పరిగెత్తిందిగా, మీరు కూడా ఫాలో చేయండి అన్నాడు సతీష్ నవ్వుతూ. ఛ, అనవసరంగా వెనక ముందు చూసుకోకుండా వీళ్ళకి దొరికిపోయాను అని తనని తాను తిట్టుకొని సంగీత దగ్గరికి వెళ్ళాడు గౌతమ్. అన్నయ్య, దాన్ని కూడా పిలుచుకురా, అందరం కలిసి బిర్యానీ తిందాం అంది వాసంతి చిరునవ్వుతో. సరే అన్నట్టుగా తలూపాడు Gautam. Vanitha group of industries వాచ్లో time చూసుకొని లంచ్ చేయడానికి క్యాబిన్ నుంచి బయటకొచ్చాడు కృష్ణ. ఇంతలో కృష్ణ సార్, మిమ్మల్ని ఎండీ మేడం పిలుస్తున్నారు అని ప్యూన్ చెప్పడంతో ఆమె దగ్గరికి వెళ్ళాడు. Excuse me madam, may I come in అని కృష్ణ అడగడంతో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న వనితశ్రీ తలెత్తి చూసింది. ఎస్ కమిన్ అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసింది వనిత. కృష్ణ వినయంగా లోపలికొచ్చాడు. రా కృష్ణ, కూర్చో అంటూ ఆమె చెప్పడంతో కాస్త మొహమాటంగానే ఆవిడెదురుగా కూర్చున్నాడు కృష్ణ. రీసెంట్గానే మన కంపెనీకి ఒక కొత్త ప్రాజెక్ట్ వర్క్ ఓకే అయ్యింది. ఇదొక్కటే కాదు, ఈ మూడేళ్లలో ఇలాగే మన కంపెనీ చాలా డెవలప్ అయింది. వీటికి ముఖ్యమైన కారణం నువ్వే. ఎప్పుడైతే నువ్వు ఆఫీసులో జాయిన్ అయ్యావో అప్పటి నుంచి మన ఆఫీస్ గ్రోత్ మొదలైంది. ప్రాజెక్ట్ విషయంలో నీ ఐడియాలజీ, నీ వర్క్ డెడికేషన్కి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. If you don't mind, మనం పెళ్లి చేసుకుందామా అని అడిగింది వనిత సూటిగా చూస్తూ. ఆమె ఆలోచన ఏంటో కృష్ణకు అర్థమైంది. దాంతో కుర్చీలో నుంచి లేచి నిల్చున్నాడు. ఆఫీసులో ఎంప్లాయీ వర్క్ నచ్చితే జీతం పెంచేవాళ్ళని చూశాను, కానీ ఇలా పెళ్లి ప్రపోజల్ పెట్టేవాళ్ళని ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎనీవే, మీ ఉద్దేశం ఏదైనా కానీ నేనైతే ఈ పెళ్లి ప్రపోజల్ని రిజెక్ట్ చేస్తున్నాను. I'm sorry madam అంటూ అక్కడి నుంచి వెళ్ళబోయాడు కృష్ణ. కృష్ణ, ఒక్క నిమిషం ఆగు. ఈ పెళ్లి ప్రపోజల్ పెట్టింది ప్రొఫెషనల్గా నీ వర్క్ చూసి మాత్రమే కాదు, పర్సనల్గా నీ క్యారెక్టర్ కూడా నాకు బాగా నచ్చింది. ఒక అమ్మాయి ప్రపోజ్ చేసినప్పుడు దాన్ని రిజెక్ట్ చేయాలా లేక ఓకే చేయాలా అని డిసైడ్ చేసుకునే హక్కు నీకుంది నిజమే. బట్ దానికంటూ ఏదో ఒక కారణం ఉండాలి కదా, కనీసం అదేంటో చెప్పు అని అడిగింది వనిత కంగారుగా. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని డీప్గా లవ్ చేస్తున్నాను. తననే పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను. నిజానికి ఆమెని పెళ్లి చేసుకోవడం నాకు అవసరం కాదు, తప్పనిసరి బాధ్యత. I hope you understand అన్నాడు కృష్ణ సీరియస్గా చూస్తూ. It's okay. నచ్చిన మనిషిని సొంతం చేసుకోవాలని అందరూ ఆశపడతారు, కానీ అవకాశం కొందరికే వస్తుంది. ఇంతకీ ఎవరా లక్కీ గర్ల్, నాకు పరిచయం చేయవా అని అడిగింది వనిత చిరునవ్వుతో. ప్రస్తుతానికి ఒకే ఇంట్లో ఉంటున్నా మా మధ్య ఎలాంటి బంధం లేదు, ఓన్లీ వన్ సైడ్ లవ్వే అని చెప్పాడు కృష్ణ చిరునవ్వుతో. నీ మంచి మనసుకి ఖచ్చితంగా ఆ అమ్మాయి ఓకే చెప్పి తీరుతుంది. బట్ అంతకంటే ముందు ఒకసారి నేను ఆమెను చూడాలి. సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు బయట వెయిట్ చేయి, నేను కూడా నీతో పాటు మీ ఇంటికి వస్తాను అని చెప్పింది వనిత చిరునవ్వుతో. సరే మేడం అని చెప్పి లంచ్ చేయడానికి వెళ్ళిపోయాడు కృష్ణ. అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు అతను వెళ్ళాక స్వేచ్ఛగా వదిలేసింది వనిత. గౌతమ్ స్వయంగా చేసిన బిర్యానీ పుష్టిగా తినేసి భుక్తాయాసంతో బెడ్డుపై వాలిపోయింది సంగీత. ఇలా ఆపసోపాలు పడే బదులు ముందే కాస్త తక్కువ తినొచ్చు కదా అన్నాడు గౌతమ్ ఆమె పక్కన కూర్చొని. నిజంగా చాలా రోజుల తర్వాత కడుపులో పట్టనంత తిన్నాను, చాలా thanks Gautam అంది సంగీత అతని ఒడిలో తలపెట్టుకొని. తన ఫోన్ రింగ్ కావడంతో లిఫ్ట్ చేశాడు గౌతమ్. రేయ్ ఎక్కడున్నావురా అని అడిగాడు ఆదిత్య సీరియస్గా. సతీష్ బావ వాళ్ళ ఇంటికొచ్చాను, ఏమైంది అని అడిగాడు గౌతమ్. ఏమైందా? నీకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదని ఆ షర్మిలాదేవి నాకు ఫోన్ చేసింది. అప్పుడెప్పుడో నాలుగు గంటల క్రితం నన్ను ఒంటరిగా గెస్ట్ హౌస్లో వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంతవరకు మళ్ళీ రాలేదు. ఒక గెస్ట్కి మీరిచ్చే మర్యాద ఇదేనా అని అడుగుతోంది అన్నాడు ఆదిత్య. సారీ బావా, సంగీతతో కబుర్లు చెప్పుకుంటూ అసలు ఆవిడ విషయమే మర్చిపోయాను, ఇప్పుడే వెళ్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు గౌతమ్. ఎక్కడికి బాస్ వెళ్తానంటున్నావు అని అడిగింది సంగీత అర్థం కాక. నీకు బెంగళూరు షర్మిలాదేవి గుర్తుందిగా? అదే టూ మంత్స్ బ్యాక్ మనిద్దరం ప్రాజెక్ట్ కోసం బెంగళూరు వెళ్ళాం కదా, ఆ కంపెనీ ఎండి అని చెప్పాడు గౌతమ్. కాస్త ఆలోచించగానే ఆవిడెవరో సంగీతకి సులభంగానే గుర్తుకొచ్చింది. బెంగళూరులో ఆ రోజు గౌతమ్కి ఆమెతో ఉన్న చనువు గుర్తుకి రాగానే పడుకున్న సంగీత దిగ్గున లేచి కూర్చుంది.
ఆవిడ హైదరాబాదులో ఎందుకుంది? అసలు ఎప్పుడొచ్చింది అని అడిగింది సంగీత కంగారుగా చూస్తూ. అదేంటి అలా అడుగుతావు? అప్పుడు మనమే కదా ఆవిడతో ప్రాజెక్ట్ ఓకే చేయించుకున్నాం. ఆ ప్రాజెక్ట్ వర్క్ పని మీదే ఇప్పుడు ఆమె ఇక్కడికి వచ్చింది. ఉదయం నాకు ఫోన్ చేసినప్పుడు నీతో ఇంపార్టెంట్ పని అని చెప్పాను కదా, అది ఆమెను తీసుకెళ్ళి గెస్ట్ హౌస్లో డ్రాప్ చేయడమే అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. నో, నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళొద్దు. ఆ రోజు నేను పక్కనున్నప్పుడే నీతో చాలా అతిగా బిహేవ్ చేసింది. అలాంటిది ఇప్పుడు నువ్వు ఒంటరిగా దొరికితే ఊరుకుంటుందా? ఖచ్చితంగా వల్లో వేసుకోవడానికి ట్రై చేస్తుంది అంది సంగీత భయంగా. గౌతమ్కి ఆమె మనసులో ఏముందో, ఎందుకు భయపడుతుందో పూర్తిగా అర్థమైంది. సంగీత, ముందు ఒక విషయం నాకు క్లియర్గా చెప్పు. నువ్వు నన్ను అనుమానిస్తున్నావా లేక తనకి భయపడుతున్నావా అని అడిగాడు గౌతమ్ సూటిగా చూస్తూ. లేదు గౌతమ్, నిన్ను అనుమానించడం అంటే మన ప్రేమని అవమానించడమే అవుతుంది. ఆ పని నేను కల్లో కూడా చెయ్యను. కాకపోతే ఆ రోజు ఆమె ప్రవర్తన గుర్తుకొస్తేనే మనసంతా ఏదో తెలియని భయం వచ్చేస్తుంది అంది సంగీత అతని చెయ్యి గట్టిగా పట్టుకొని. నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా, అది చాలు. ఇంకా ఆవిడ సంగతి అంటావా? నాకైతే నువ్వు భయపడినంతగా ఆమె బిహేవియర్లో తేడా ఏమీ కనిపించలేదు. ఒకవేళ నువ్వన్నట్టు ఆమె నాతో తప్పుగా బిహేవ్ చేయాలని చూస్తే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వివేం ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. అతనంత క్లారిటీగా చెప్పినా సంగీత మనసులో మాత్రం ఏదో మూల చిన్నపాటి గుబులు అలాగే ఉండిపోయింది. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని ముప్పై ఆరో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ముప్పై ఏడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.